Welcome to our channel. దీపావళి తర్వాత ఈ రాశుల వారికి గోల్డెన్ టైం స్టార్ట్ అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శనిదేవుడి యొక్క దయ మీపై తప్పకుండా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కుంభరాశిలో శనిగ్రహం తిరగబోతూ ఉన్నాడు. దీనివల్ల ఈ యొక్క రాశుల వారికి మంచి ఫలితాలు పొందుతాయి. ఆ వ్యక్తులు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఇంతకీ అదృష్టరాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో శని ఫలితాలకు న్యాయం దేవుడిగా పరిగణించబడుతుంది. శనిదేవుడు అప్పుడప్పుడు ట్విస్ట్ చేస్తూనే ఉంటాడు. జూన్లో శనిదేవుడు తిరోగమనం చెందాడని, అప్పుడు అంటే దీపావళి తర్వాత మళ్ళీ నేరుగా కదలటం ప్రారంభించడం అనేది జరుగుతూ ఉంటుంది. శని తన స్థాన త్రికోణ రాశి అయిన కుంభరాశి ద్వారా కదులుతుంది. దీని కారణంగా కొన్ని రాశిచక్ర గుర్తులు విధి ప్రకాశిస్తుంది. దీంతో పాటు రాశిచక్ర స్థానికుల సంపద కూడా పెరుగుతుంది. ఈ రాశుల వారు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశివారు. ఈ రాశి వారు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. మీరు చాలా ప్రయాణం చేయాల్సి రావచ్చు. కెరీర్ వారిగా కూడా ఈ యొక్క కాలం ఏదైతే ఉందో మీకు చాలా గొప్పదని నిరూపిస్తుంది. మీరు మతపరమైన శుభకార్యాల్లో పాల్గొంటారు. ఏదైనా పోటీ పరీక్ష సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు ఎన్నో విజయాలను, గొప్ప యోగాలను పొందబోతూ ఉన్నారు. మకర రాశి వారు. శని సంచారం మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే శని మీ రాశి నుంచి సంపద వాక్కు దిశలు సంచరించబోతూ ఉన్నాడు. కాబట్టి మీరు ఈ సమయంలో డబ్బు చిక్కుకుపోవచ్చు. మీరు కొత్త ఉద్యోగం కూడా పొందుతారు. మీరు ఆర్థిక రంగంలో విజయం సాధిస్తారు. మీరు భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. అలాగే అధిక విజయము, బహుమతులు పొందుతారు. వ్యాపారస్తులకు రుణధనాన్ని పొందుతారు. ఆత్మవిశ్వాసాన్ని పెరుగుతుంది. అలాగే కమ్యూనికేషన్ కూడా బలంగా ఉంటుంది. తర్వాత రాశి ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి శని ప్రత్యక్షంగా కదలడం వల్ల అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే శని మీ రాశి నుంచి మూడవ ఇంటికి దర్శకత్వం వహించబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో మీ ధైర్యం మరియు పెరుగుతుంది. మీరు పెద్ద మొత్తంలో సంపాదిస్తారు. మీ ఆనందం కూడా పెరుగుతుంది. కెరీర్ భారీగా మీకు కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇస్తుంది. మీరు సోదరులు, సోదరీమణుల నుంచి మద్దతు పొందుతారు. అలాగే ఆదాయం కూడా పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.